అందుకని ఇంకా పేరు పెట్టాల మేము కూడా సో అయితే దబిడి దిబిడి సాంగ్ లో బాలయ్య గారి స్టెప్స్ బగట్లు లేవు అవి కొంచెం ఓవర్ డోస్ అయ్యింది అని ట్రోల్స్ చూస్తున్నాము సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి ఆ స్టెప్స్ గురించి చెప్పినప్పుడు బాలయ్య గారు ఏమన్నారు అదే ముందు నుంచి చెప్తున్నట్టు బాలయ్య బాబు గారు ఏ విషయంలో ఇన్వాల్వ్ అవ్వరండి కంప్లీట్లీ డైరెక్టర్స్ అండ్ కొరియోగ్రాఫర్ ఏం చెప్పినా సరే ఆయన ఎస్ దాని మీద డిబేట్లు డిస్కషన్స్ ఏమి ఉండవు మేము కూడా సర్ప్రైజ్ అయింది ఏంటంటే ఇప్పుడు ఒక చాలా బ్యూటిఫుల్ సాంగ్ చిన్ని చిన్ని అని ఒక పాప మీద అనంత్ శ్రీరామ్ గారు చాలా బ్యూటిఫుల్ సోల్ఫుల్ లిరిక్స్ రాశారు అదేమో త్రీ మిలియన్ దగ్గర ఆగిపోయింది ఇదేమో ట్రోల్స్ ట్రోల్స్ అంటారు ఫోర్టీన్ మిలియన్ అయింది ఇంకా పోతానే ఉంది అన్న సూపర్ అన్న ఎప్పుడు వస్తుందన్న దిడి దివిడన్నా నన్ను డాక్ చేస్తున్నారు ఫస్ట్ టూ డేస్ మాత్రం సర్ప్రైజ్ అయ్యారు దానికి కారణం కూడా ఏంటంటే మా ఇనిషియల్ నుంచి మా అప్రోచ్ ఎలా ఉందంటే మేము ముందు నుంచి చెప్తున్నట్టు ఇది బాలయబాబు గారి సినిమాలకి కొంచెం భిన్నంగా డిఫరెంట్గా ట్రై చేస్తున్నామని చెప్పాం లుక్స్ వైజ్ అండ్ ప్రజెంటేషన్ ప్రోమోస్ గ్లిమ్స్లు ట్రైలర్ అన్నీ కూడా రెగ్యులర్ ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ మొన్న ట్రైలర్ వచ్చింది మేము వాంటెడ్గా బాలబాబు గారు ట్రయల్ రావడం కానీ ఒక ఐదు ఆరు డజన్ డజన్ వేసేసి చెప్ చెప్పటం చూసేసాం ఒకసారి ట్రై చేద్దాం ఎందుకంటే బాలబాబు గారు మనల్ని మనం ఏం చెప్పినా వింటున్నారు అలానే ఆయన ఫ్యాన్స్ కూడా మనం ఏం రిలీజ్ చేసినా అప్రిషియేట్ చేస్తున్నారు వై కాంట్ వీ ట్రై అని డైలాగులు లేకుండా మిగతా మిగతా ఉన్న పక్కన సపోర్టింగ్ వాళ్ళ ద్వారా ఎలివేషన్ ఇచ్చుకుంటూ రెండే డైలాగులు ఉంటాయి ఒకటి నానాజీ రెండు మైకిల్ జాక్సన్ సో దాని రెస్పాన్స్ చూసిన తర్వాత మాకు విపరీతమైన కాన్ఫిడెన్స్ వచ్చింది సో మేబీ మేము అలా క్లాసిక్ టచ్ ఇస్తూ వెళ్తూ దబిడి దిబిడి వచ్చేసరికి కొంచెం డైజెస్ట్ అవడానికి టైం పట్టింది చాలామందికి మేము ఫస్ట్ డాకు మహారాజ్ టైటిల్ వేసిన రోజు ఇది వేసేసి ఉంటే సెట్ అయిపోయేవాళ్ళు మేబీ దానికి కూడా ఒక క్లాస్ అప్రోచ్ వెళ్తూ టక్ మనీ ఒక మాస్ ఓరమాస్ స్టెప్స్ వచ్చేసరికి టైం పట్టింది మేబీ అదే ఉంటుంది நாக்கபம்